హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఇక్కడైతే ఏం చేస్తున్నాను అంటే, మీకు కనిపించుతూనే ఉంది కదా, ఊరగాయ అయితే పెడుతున్నానండి. మా తోటలోకి అయితే పోయాను పొద్దున్నే. నేను పొద్దున్నే పోయి గద్ద మామిడి చెట్టు ఉంది మాకు, ఊరగాయ చెట్టు. నేనైతే వారం ముందు నేనైతే ఊరగాయ అయితే పెట్టుకున్నానండి. ఈ ఈ తూరి మా అక్కకైతే ఊరగాయ పెడుతున్నా ఇప్పుడు. ఆడ ఊరగాయ అయితే మా అక్కకు కొద్దిగా అంటే పెడతాది, కానీ నేను పెడితే ఇంకా టేస్ట్గా ఉంటుంది అన్నట్టుగా మా అక్క అయితే నా దగ్గర పెట్టించుకుంటుంది. చూడండి, అక్కడైతే దబ్బలు అయితే తరిగి పెట్టుకున్నాము. దబ్బలు నీట్గా కండంతా ఒక పక్కగా తరిగాము. ఒప్పులు మామూలుగా మన చర్మం అట్లా ఉంటుంది కదా, అవి అయితే చిన్న చిన్న దబ్బలు తరిగి పక్కన అయితే పెట్టుకున్నాం. నూనె అయితే కాంచుకున్నాను నేను. నూనె అయితే కాంచుకొని అది ఆవాలు, ఇంగవ, ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డలు అన్నీ వేసి నూనె అయితే కాంచి పక్కన పెట్టుకున్నానండి. మసాలా అయితే ఆవాల పొడి, మెంతి పొడి, మిరప్పొడి, ఉప్పు, దాంట్లో కొద్దిగా తెల్లగడ్డలు ఉచ్చి పచ్చిగా నలగొట్టి ఆ మిరప్పొడిలో మసాలాలో కలుపుకున్నామంటే మనము నీట్గా ఉంటుందండి. చాలా టేస్ట్గా ఉంటుంది ఊరగాయ అయితే, రుచిగా కూడా ఉంటుంది, మంచి వాసన వస్తుంది గమగమ గమ అని ఊరగాయ. అందుకని నేను ఇంకా పచ్చి తెల్లగడ్డలు అయితే బాగా నలగొట్టి అయితే వేసుకున్నాను ఆ మసాలాలో. ఇప్పుడైతే నేను కలపలేనమా, అవి చేతితో కలుపుకుంటే బాగా టేస్ట్గా ఉంటుంది, దబ్బకు బాగా ఉప్పు కారం బాగా పడుతుంది. అందుకనేసి మా కోడలిని అయితే నువ్వు కలుపు, నేను తగినంత మిరప్పొడి అయితే మసాలా పొడి అయితే వేస్తూ ఉంటాను అని చెప్పాను. చూడండి, మా కోడలు అయితే అక్కడ మా అక్క కోడలండి, ఆమె అయితే దబ్బలు మసాలా అయితే బాగా నీట్గా కలుపుతుంది. ఆ విధంగా కలుపుకొని అయితే మనము బకెట్లో అయితే వేసుకోవాలి. చూడండి, సరిపోయినంత పొడి అయితే వేసుకొని కలుపుకోవాలి ముక్కలకైతే. అక్కడైతే కలుపుతుంది మా కోడలు. చూడండి, మొత్తం కలపడం అయిపోయింది. ఇంకా ఒకసారి కిందికి పైకి అట్లా కలదిద్దామనేసి నేనైతే అట్టా అట్లా ఎగరేస్తున్నానండి. బాగా కలుసుకుంటాయి ఉప్పులు అని, ఉప్పు అవి బాగా కరిగి బాగుంటుంది అనేసి మొత్తం అయిపోయింది. మసాలా అంతా కలిపేసినాము. ఇంకా కొంచెంసేపు అట్లా పక్కన పెట్టేస్తే ఉప్పు కారం బాగా నీరు ఊరుతుంది అనమాట. ఉప్పు ఉప్పు వేస్తుంటాం కదా మనం దండిగా, నీరైతే బాగా చాలా దండిగా అయితే ఊరుతుంది. అందుకనేసి కొద్దిగా అంతా కలిపి పక్కన అయితే బకెట్లో అయితే పక్కన పెట్టేసాము. నూనె అయితే చల్లారుతుందండి. నూనె బాగా చల్లగా చల్లారనిచ్చి మళ్ళీ గిన్నెలో అయితే వేసుకొని బాగా కలుపుకొని మళ్ళీ జాడీకి ఎత్తుకోవాలి. ఇప్పుడు ఆ గిన్నెలో అయితే ఆ ఊరగాయను మళ్ళీ కలుపుకోవాలండి. పక్కకు తీసుకొని అంతా మనం ఒకేసారి కలపలేం కదా బకెట్లో, అందుకని కొద్దిగా పక్కకు తీసుకొని ఊరగాయ అయితే మళ్ళీ కలుపుకోవాలి నూనె పోసి. చూడండి, అన్నీ రెడీగా అయితే ఆడ పెట్టుకోండాము. నూనె చల్లారలేదు, అందుకనేసి ఇంకా కొంచెంసేపు వెయిటింగ్ చేస్తున్నా.
అట్లయితే నా ఊరగాయ నేనైతే అలా పెడతానండి. మీరు ఎలా పెడతారు ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో పూర్తిగా చూడండి, చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. అలా గంట సింబల్ని టచ్ చేయండి. ఇలా మంచి ఇంట్రెస్ట్ వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తా. ఓకే అండి, బాయ్. ఎంత ఉంది? బాగుండానా?
బాగా
బాగుండు, బాగుంటేనే
ఎవరు అన్నా నీకా?
నన్ను.
తీసినావా?
పెద్దనేమా?
పోయి పోయి.